నీకు తెలుసా, ఇది ఎంత అద్భుతంగా ఉంది అనిపిస్తుందో చూడు. ఒక వ్యక్తి కేవలం ఐదో తరగతి వరకే చదువుకున్నాడు. ఒక రోజు హార్వర్డ్ యూనివర్సిటీలో లెక్చర్ ఇచ్చాడు. ఆయన పేరు రఘునాథ్ మెడ్జే, ముంబైకి చెందిన ఒక డబ్బావాలా. ప్రతిరోజూ ఆయన వేలాది హోమ్ కుక్ చేసిన భోజనాలను నగరమంతా సరఫరా చేస్తాడు. లేదండి టెక్నాలజీ, లేదు GPS, ఒక సరళమైన కోడింగ్ సిస్టమ్ మరియు అసాధారణమైన టీం వర్క్ మాత్రమే. ఇప్పుడు వినండి అసలైన మిరాకల్ ఏంటో. 16 మిలియన్ల డెలివరీల్లో కేవలం ఒక్క తప్పు మాత్రమే చేస్తారు. అదేండి 6 sigma level efficiency. Harvard shock అయ్యింది. వాళ్ళు రఘునాథ్ గారిని పిలిచి మాట్లాడమన్నారు. ఆయనకి ఇంగ్లీష్ రాదు. కానీ ఒక అనువాదకుడి సహాయంతో వాళ్ల రహస్యాన్ని ప్రపంచానికి తెలియజేశారు. నిబద్ధత, అంకితభావం, టీం వర్క్. ఇంతకీ ఆఫిన్స్ ఎందరికీ వచ్చాయి అంటే, ప్రిన్స్ చార్ల్స్ కూడా ఆయన్ని కలిశాడు. తన వివాహానికి ఆహ్వానించాడు. అంత పేరు వచ్చిన తర్వాత కూడా ఆయన ఇంకా డబ్బాలు డెలివరీ చేస్తూనే ఉన్నారు. ఎందుకు? ఎందుకంటే ఆయన అంటారు, నా పని నాకు పూజ అని. ఇదిగో, ఇది అసలైన వీరుడు.